హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎట్టకేలకు ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పిఆర్సీ అదేవిధంగా ఐఆర్కి సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఎట్టకేలకు సీఎం చంద్రబాబు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు. ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆవిర్భవించి ఎనభై సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నారండి. ఈ సందర్భంగా ఓక్ జూబ్లీ వేడుకలు అయితే జరగనున్నాయి. ముఖ్యంగా ఇరవైవ విద్యా వైజ్ఞానిక మహాసభలకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అయితే ఈ విధంగా అధ్యక్షులు ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, అదేవిధంగా చిరంజీవి ఆహ్వానించడం అయితే జరిగిందండి. అయితే ఈ మహాసభలకు సంబంధించి విజయవాడ విజయనగరంలోని జే కన్వెన్స్ ప్రాంగణంలో అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అయితే జరగనున్నట్లు తెలిపారండి. ఈ సభలకు విశిష్టత అయితే ఉందండి. అది ముఖ్యంగా అతిథిగా అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అయితే ఆహ్వానించడం జరిగిందండి. ఈ యొక్క నేపథ్యంలోనే ముఖ్యమంత్రితో తమ సమావేశంలో ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ అదేవిధంగా కొత్త పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కొత్త కమిషన్ను నియమించడం, ఈలోపు ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ అంటే పన్నెండవ పిఆర్సీ కమిటీని నియమించిన తర్వాత కాస్త సమయం అయితే పడుతుంది. ఈలోపు ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్ ప్రకటించడం, అదేవిధంగా ఇప్పటికీ ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక షెడ్యూల్ని రూపొందించడం, ఇవన్నీ కూడా వాటికి సంబంధించి ప్రస్తావించడం అయితే జరిగిందండి సీఎం చంద్రబాబుతో. మొత్తానికైతే ఆయన సానుకూలంగా అయితే స్పందించడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలు చేస్తాం, కాస్త సమయం అయితే పడుతుంది. అతి త్వరలోనే ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలకు షెడ్యూల్ని రూపొందించి పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ అయితే ప్రకటిస్తామని ఆయన నోటి ద్వారానే అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఉద్యమ సంఘం ఏపీటీఎఫ్కి చంద్రబాబు గారైతే కృతజ్ఞ ముఖ్యంగా శుభాకాంక్షలు అయితే తెలియజేశారండి. ఈ సందర్భంగా ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ లోన్లు కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు, పిఎఫ్, అదేవిధంగా మెడికల్ బిల్లులు, ఎస్ఎల్స్, టీఏ బిల్స్ ఇవన్నీ కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించిన పదకొండవ పిఆర్సీకి సంబంధించిన అరియర్స్ కూడా ఉద్యోగులకైతే పెండింగ్లో ఉన్నాయండి. అదేవిధంగా ఇక డిఏడిఆర్ బకాయిలకు సంబంధించి సుమారుగా రెండు వందలకు రెండు వందల నెలల అరియర్స్ పైన అయితే ఉద్యోగులకు రావాల్సి అయితే ఉందండి. ఒక్కొక్కరికి రెండు నుంచి నాలుగు లక్షల వరకు కూడా ఈ పెండింగ్ బకాయిలు అయితే రావాల్సి ఉంది. ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం ఆ షెడ్యూల్ని రూపొందించడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన అరియర్స్ని మూడు విడతలుగా సెప్టెంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అయితే విడుదల చేస్తామని, వీటి మూడు విడతలకు సంబంధించి కూడా సమయం గడిచిపోయింది. కానీ అరియర్స్ మాత్రం ఒక్క రూపాయి కూడా అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షనర్లకు కానీ ఎవరికి కూడా జమ కాని పరిస్థితి. మొత్తానికైతే ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క అరియర్ రూపాయి కూడా, అంటే అరియర్కి సంబంధించి డిఏ అరియర్స్కి సంబంధించిన బకాయిలు ఎవ్వరికీ కూడా జమ అయిన పరిస్థితి అయితే ఎక్కడా కూడా లేదండి. ఇంతవరకు ప్రభుత్వం అసలు డిఏ డిఆర్కు సంబంధించిన బిల్లులు కూడా అప్లోడ్ చేయడానికి సైట్ని ఎనేబుల్ చేయలేదు. అంటే అరియర్స్ అయితే ఇంతవరకు ఎవరికి కూడా జమ కాని పరిస్థితి అయితే ఉంది. ఇక పిఆర్సీకి సంబంధించి కూడా నాలుగు సంవత్సరాల్లో పూర్తి బకాయిలను చెల్లిస్తామని ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతం, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతం ఈ విధంగా పూర్తిగా అరియర్స్ని అయితే జమ చేస్తామని చెల్లింపులు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ సెప్టెంబర్ నెల పూర్తి కావస్తుంది. అక్టోబర్ నెల కూడా ప్రారంభం కావస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికీ కూడా మొదటి విడతకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయాల్సిన పది శాతం పిఆర్సీ అరియర్స్ను కూడా ఎక్కడా కూడా విడుదల చేయలేని పరి చేయని పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ ఇవన్నీ కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు సీఎం గారికైతే శ్వేతపత్రం సమర్పించిన తర్వాత సమీక్ష తర్వాత ఐఆర్డిఏ బకాయిలపై అయితే రీషెడ్యూల్ అయితే చేసే అవకాశం అయితే ఉన్నట్టయితే తెలుస్తోందండి. మొత్తానికి ఈ విధంగా బకాయిలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఎంత బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, ఏ బకాయిలు ఎంత ఉన్నాయి అని చెప్పి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బకాయిలన్నింటినీ కూడా వాటిపైన శ్వేతపత్రం ఆర్థిక శాఖ సీఎం గారికి సమర్పించిన తర్వాతనే మనకి చర్చించిన తర్వాతనే ఉద్యోగ సంఘ నేతలతో కూడా చర్చించిన తర్వాత ఉద్యోగుల అభిప్రాయాలు, ఉద్యోగ సంఘ నేతలకు సంబంధి అంటే ఉద్యోగ అభిప్రాయాలు ఉద్యోగ నేతలు వివరించిన తర్వాతనే పూర్తిగా చర్చించిన తర్వాత ఈ యొక్క బకాయిలకు సంబంధించి రీషెడ్యూలు, అదేవిధంగా పన్నెండవ పిఆర్సీకి అమలు, అధ్యక్షతన కమిటీని వేయటం, ఈలోపు ఐఆర్ ప్రకటించడం, ఈ మూడు కూడా వరుసగా అయితే జరిగిపోతాయండి. అతి త్వరలోనే ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ రానున్నట్టు సీఎం మాటల్లోనే తెలుస్తోంది. త్వరగా వీటికి సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తారని అయితే ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.